ఆంధ్రప్రదేశ్ పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రి వర్గలు కందుల దుర్గేష్ చేతుల మీదుగా ధర్మచక్రం సినిమా ఆడియో ఆవిష్కరణ మహానటి సావిత్రి పుట్టినరోజు సందర్భంగా వేడుకలు నిర్వహించడం జరిగింది ముఖ్య అతిథులు దుర్గేష్ సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శారదకళ సమితి అధ్యక్షులు డొకిపర శంకర్రావు అనుమూలు లక్ష్మణ్ రావు నిర్వాహకులు సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ వెంకటమణ పసుపులేటి డాక్టర్ వైస్ ప్రెసిడెంట్ అశోక్ కొప్పుల వైస్ ప్రెసిడెంట్ వి కావ్య జనరల్ సెక్రటరీ డాక్టర్ కొండిశెట్టి సురేష్ బాబు సహాయ కార్యదర్శి భాను డి రాంబాబు అండ్ శ్రీనివాస్ షేక్ హసీనా తదితరుడు ఇతర రాష్ట్రాల నుండి నటీ నటులు కార్యక్రమంలో పాల్గొన్నారు మళ్ళీ డిసెంబర్ లో ధర్మ చక్రం గణవిజ్యం అయిన తర్వాత జయంతి వేడుకల వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు డోకుపతి శంకర్రావు గారు అదేవిధంగా ఈ సంస్థ వ్యవస్థాపకులు నిర్మాత దర్శకులు పుష్పుల్లి వెంకటరమణ గారు అదేవిధంగా శ్రీ సురేష్ గారు శ్రీ అనుమోహన్ లక్ష్మణరావు గారు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ముందు కూర్చున్నటువంటి అభిజ్ఞ అసక్తులైనటువంటి కళాకారులు అందరికీ కూడా నమస్కారం ఉన్నారు చాలా సంతోషంగా ఉంది కారణం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఏ సమావేశంలో పాల్గొన్నప్పటికీ కూడా అక్కడ అన్ని రకాల వ్యక్తులు ఉంటారు వ్యాపారం చేసుకునేవాళ్ళు ఉంటారు వ్యవసాయం చేసుకునేవాళ్ళు ఉంటారు ఉద్యోగం చేసుకునేవాళ్ళు ఉంటారు ఇక్కడ మాత్రం నూటికి నూరు శాతం కళాకారులు మాత్రమే ఉన్నారు అతను మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా ఒక మహానటి అయినటువంటి సావిత్రి గారి వారి యొక్క ఔన్నత్యం గురించి చెప్పాలంటే అది ఇప్పటి వరకు కూడా అనేక మంది ప్రతి సందర్భంలో చెప్పినటువంటి మాటే ఆ మధ్య మహానటి అనేటువంటి ఒక సినిమా తీసినప్పుడు అందులో కేవీ రెడ్డి పాత్ర పోషించినటువంటి డైరెక్టర్ డైలాగ్ చెప్పిస్తారు తర్వాత రోజుల్లో మహానటి అంటే తెలుగు నటి అంటే మరో పది తరాల వరకు నిన్నే గుర్తుంచుకుంటారమ్మా అనేటువంటి మాట సావిత్రి గారు చెప్తారు అంత అద్భుతమైనటువంటి నటి శ్రీమతి సావిత్రి గారు అనేటువంటి మాట మనందరికీ తెలిసిందే హావభావాలు కలిగించటంలో కానీ అద్భుతమైనటువంటి సహజత్వంతో కూడినటువంటి నటన ప్రదర్శించటంలో కానీ ఆమెకి ఆమె సాటి వ్యక్తిగత జీవితంలో ఎన్ని ఇబ్బందులున్నా ఎంతగా ఆవిడ జీవితం ఇబ్బందులు పడినప్పటికీ కూడా నటంలో మాత్రం ఎప్పుడు కూడా ఆ ఛాయలు కనపడిపోవకుండా తనకిచ్చినటువంటి పాత్రని అద్భుతంగా పోషించినటువంటి మహానటి శ్రీమద్ సావిత్రి గారు ముఖ్యంగా సావిత్రి గారు కూడా ఇదే ప్రాంతంలో గుంటూరు జిల్లా నుంచి వెళ్ళారనేటువంటి మాట కూడా మన అందరికీ చెప్తూ ఉంటారు అటువంటి మహానటి సావిత్రి గారి మరణం జరిగి చాలా కాలం అయినప్పటికీ కూడా ఇందాక వెంకటరమణి గారు చెప్పారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చనిపోయారు ఎనభై ఒకటి అంటే ఇప్పటికీ రమారావు యాభై సంవత్సరాలు అయిపోతుంది అయినప్పటికీ కూడా ఆవిడ యొక్క జయంతిని వర్ధంతిని జరుపుకోవడం మాత్రమే కాకుండా ఆవిడ యొక్క స్ఫూర్తిని తీసుకుని ముందుకు వెళుతున్నందుకు సంస్థ పెద్దదా చిన్నదా అనేది పక్కన పెట్టేయండి నూటికి నూరు శాతం మీరందరూ మాత్రం ఖచ్చితంగా అభినందనీయులు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సావిత్రి గారు ఎప్పుడు నేను ఎక్కడో చదివాను ఒక సినిమా షూటింగ్ జరుగుతుందట అక్కడ శివాజీ గణేష్ గారు ఇంకెవరో ఆర్టిస్ట్ ఉంటే శివాజీ గణేష్ గారు అంటున్నారట అదిగో వస్తున్నారు ఆయన వస్తే ఈ లో ఆయన వస్తే మనం అందరినీ మింగేస్తారా అని అంటారు అంటే అలా వచ్చింది ఎవరంటే ఎస్వి రంగారావు గారు ఎస్పీ రంగారావు గారు వచ్చిన తర్వాత మీరు నన్నేదో అన్నారు కానీ ఒక ఆవిడ వస్తుంది చూడండి మొత్తం సీన్ మొత్తం ఆవిడే పింగేస్తారు ఆవిడ కాదు మహారెడ్డి సావిత్రి అటువంటి అద్భుతమైనటువంటి నటీమణి కేవలం తెలుగులో మాత్రమే కాకుండా దక్షిణాదిని ముఖ్యంగా తమిళ చిత్ర రంగంలో కూడా తెలుగులో ఎంత పేరుందో ఆవిడికి తమిళలో కూడా అంత గొప్ప ఉంది అంత ఇవాళ వరకు కూడా అంత సహజత్వంగా నటించగలిగేటువంటి హీరోయిన్ గాని తమ కళలోని అన్ని భావాల్ని పలికించగలిగేటువంటి నటిమణి గాని ఇవాళ వరకు రాలేదనేటువంటి బాగా అత్యుక్తి కాదు అటువంటి మహానటి యొక్క పుట్టినరోజు వేడుకలుగా చాలా మంది చనిపోయిన వారికి మీ గొప్పతనం ఏంటంటే పుట్టినరోజు వేడుకలు పెట్టారు అక్కడ ఇది ఆవిడ సజీవంగా ఇంకా ఉండి అనిపించే విధంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమంగా నేను భావిస్తూ అదేవిధంగా ఇప్పుడు కళాకారుల విషయానికి వస్తే మనం చిత్రపరిశ్రమ చెందినప్పటికీ కూడా స్థానిక టాలెంట్ ఉపయోగించుకోవడంలో ఇంకా పెరగబడు అనేటువంటి మాటని నేను ప్రస్ఫుటంగా చెప్పగలను మనకి సినిమా అనేటప్పటికీ అది జిలుగు వెలుగుల ఒక రంగం కనుక అంత వేరే రాష్ట్రాల వాళ్ళని తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి నటీ నటులను కానీ సాంకేతిక నిపుణులు కానీ వేరే రాష్ట్రాల నుంచి తీసుకురావడం జరుగుతుంది కానీ నేను నిర్మాతలు కానీ ఇతరత్రా ఎవరైతే సినిమా రంగానికి చెందిన వారు ఉన్నారో కోరేది ఏంటంటే మీరు తీసుకొచ్చేటువంటి ఆ ఉత్తరాది ప్రాంతపు నటీ నటుల కంటే అద్భుతమైనటువంటి ప్రతిభావం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నటువంటి వెంకట గారు కూడా ఆయన ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఒక రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా ఇక్కడ టాలెంట్ ని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ కూడా వెళ్లకుండా ఇక్కడే సినిమాలు నిర్మించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తాను ఇప్పుడే చూపించారు చూసే ధర్మచక్ర యొక్క మొత్తం మ్యాగజైన్ అంతా చూశాను అందులో అందరు ఆర్టిస్టుల్ని ఆయన పెట్టారు ఆ రోజుని పేషీలో నేను మంత్రిగా పదవి స్వీకారం చేసిన తర్వాత వచ్చి నా చేత కూడా అది ఓపెన్ చేయించారు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైనప్పటికీ కూడా ఒక పక్కన మీ అందరి యొక్క ప్రతిభా పాఠవాలు ఏ రకంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఆదుకుని మీకు అవకాశాలు కల్పించే విషయంలో కానీ మీ యొక్క సమస్యలు పరిష్కరించే విషయంలో కానీ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా మీకు సహకరించాల్సిన అవసరం ఉందనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా సినిమా షూటింగ్లు అనేవి సినిమా కళాకారులకి అవకాశాలు ఇవ్వడం అనేది అది నిర్మాతలు దర్శనలు చేసే పని అయినప్పటికీ కూడా త్వరలోనే నిర్మాతల మండలతో సమావేశాన్ని కళాకారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కళల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కరచేటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు మేము త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం అందులో ఉన్నటువంటి ఎజెండాలో స్థానిక టాలెంట్ ను ఉపయోగించుకోండి అనేటువంటి మాటను కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అనేటువంటి సందర్భంగా మనం చేస్తున్నాను అదేవిధంగా సినిమా రంగానికి అవసరమైనటువంటి సేవని అందించడానికి కూడా పార్టీ అదేవిధంగా ప్రభుత్వం సంపూర్ణంగా కృషి చేస్తుంది అనేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు మీ అందరికీ మీ ఐడెంటిటీ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం నాకు చాలా ఆనందం కలిగించింది మిమ్మల్ని అందరినీ రాబోయే రోజుల్లో మంచి ఆర్టిస్టులుగా పేరున్న ఆర్టిస్టులుగా కేవలం పేరు మంచి అనే దానికంటే కూడా సంపాదించే ఎందుకంటే కళాకారులు కీర్తిశేషులు నాటకంలో పునారి పాత్ర చెప్పినట్లుగా ఏమవుతుందంటే చివరికి ఆ చప్పట్లే తప్పితే మరి వేరే ఏది పరిస్థితి ఉండకూడదు గతం కంటే ఇప్పుడు సినిమా రంగంలో ఉన్నటువంటి తారలు కానీ సినిమా నటిన సంపాదించి ఆవిడ చనిపోయడానికి చాలా దుర్భరమైనటువంటి చూడవలసి దుర్భరమైన అటువంటి పరిస్థితి కళాకారులకు రాకూడదు ఎందుకంటే సేవ చేయడానికి కళారంగానికి కూడా ఆర్థికంగా కూడా ముందుకు రావాలి ఆర్థికంగా ముందుకు వచ్చినప్పుడే వారి జీవితాలు సుసంపన్నం అవుతాయి వారి పిల్లల యొక్క జీవితాలు బాగుంటాయి అనేటువంటి మాటను మనం ప్రత్యేకంగా తీసుకోవాలి దయచేసి మీరు కూడా ఒక నాలుగు రూపాయలు సంపాదించేటప్పుడు దాన్ని జాగ్రత్త చేసుకోవడం అనేటువంటి దాన్ని కూడా ప్రధానంగా తీసుకోవాల్సింది కోరుతూ రాబోయే రోజులు మంచి రోజులు వస్తాయి ఈ రాష్ట్రంలో కళలకి పెద్దపీట వేసేటువంటి ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం హయాంలో మీ అందరికి మంచి జరగాలని ఇలాంటి సంస్థలు పది కాలాల పాటు పెరిడి వెళ్ళాలని నిజానికి ఈ సంస్థ విషయంలో కూడా నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది నైన్టీన్ ఎయిటీ లో ప్రారంభించినటువంటి సంస్థ ఇవాళ కూడా కొనసాగుతుంది